వన్స్ కోర్ట్‌కి కేసు వచ్చేసిన తర్వాత ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
మాట్లాడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను రామా అంటాను.
హ్మ్.
నువ్వు దాన్ని నన్ను నీ అమ్మ అన్నావు అనుకో.
హ్మ్.
అది మళ్ళీ ఇష్యూనే గదా!
ఆ! ఆ!
అందుకని రాలేదు. ఫ్రెండ్స్ అందరూ రానివ్వలేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా అసలు బయటికే రానివ్వలేదు.
ఓహ్!
లేతే నేను అప్పుడే వచ్చేసి తొడగొట్టేద్దాం అనుకున్నాను నేను అసలు.
<laughs>
ఏయ్! అనేదాన్ని. నా వాయిస్ నేను అస్సలు పెట్టుకోలేను.
ఆ! ఆ!
నేను ఆ ఎమోషన్‌ని ఎలా బయటికి త్రో చేయాలో తెలియక డిప్రెషన్‌లో ఉంటే చచ్చిపోతానేమో అని చెప్పి, లేదా ఆళ్ళని చంపేస్తానేమో అని భయపడి, నేను ఐస్ బాత్ అని ఒక <chuckles> దీనికి వెళ్ళా.
హ్మ్. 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 హ్మ్.
చూసే ఉంటావు కదా!
అవునవును.
ఐస్‌లో కూర్చొని 150 కేజెస్ ఐస్ అది.
అవునవును. అవునవును. అవును.
ఆ ఐస్‌లో కూర్చొని అరిచాను చూడు.
Full stress.
అని. అదంతా ఏంటనుకున్నావు?
ఆ!
అన్నీ ఆ వర్డ్సే.
ఒక రీలే ఒక రీలే పెట్టారు కదా!
సెన్సార్ వర్డ్స్ అన్నీ.
దానికోసం మీరు మొత్తం.
ఆ! పెట్టేసాను కదా! సెన్సార్ వర్డ్స్ అన్నీను. అంటే ఒర్రే నేనది కాదంటే మీ ఆ!
ఆ!
అని ఒక ఎమోషన్ ఉంటది కదా! దాన్ని త్రో చేయాలి. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏమో ఎవడి మీదైనా యాసిడ్ పోసేస్తే నేనెళ్ళి. లేకపోతే నేనే చచ్చిపోతే.
కానీ అందులో ఉంటే నిజంగా స్ట్రెస్ మొత్తం పోతదా?
ఆ! దాంట్లో ఉంటే అంటే వాళ్ళు అలా ట్రైన్ చేస్తారు. ముందు మనకి సెషన్స్ ఇస్తారు. వాళ్ళు కూర్చోబెడతారు, మాట్లాడతారు.
హ్మ్.